హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. ఏది చేసినా హెల్దీగా ఉండేలాగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసుకునేలాగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. గారెలు చూసారు కదా, సండే వస్తే ఏదో ఒక స్పెషల్ చేయాలన్న ఆరాటంతో ఇలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. గారెలు చేశాను, అవి కూడా కందులు వేసుకున్నాను. కందులు, పొట్టు మినపప్పు, కందులు కూడా పొట్టుతోనే ఉన్నాయి చూసారు కదా. కందులు, పొట్టు మినపప్పు వేసుకుంటే పచ్చిశనగపప్పు పావు కప్పు వేసుకోండి. ఇవైతే ఒక 2 కప్పులు వేసుకున్నాను. కందులు 2 కప్పులు, పొట్టు మినపప్పు 2 కప్పులు, పచ్చిశనగపప్పు పావు కప్పు. అంటే మీకు నచ్చితేనే వేసుకోండి, అది ఆప్షనల్ అనమాట. నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ రెండింటితోనే ట్రై చేసేయచ్చు, ఇబ్బంది లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇంకా ఇవి కచ్చా నైట్ అంతా నానబెట్టేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని కచ్చా పచ్చాగా బరకగా పట్టుకోండి. మన గారెలకి బరకగా ఉంటే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే, ఎప్పుడు చెప్పే విషయమే కదా. ఇంకా దాంట్లోకి మిక్సీ పట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. మీరు పచ్చిమిర్చి ఇలా పీసెస్ లాగా తినలేకపోతే పిండిలో అయినా వేసి పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు 2 రెమ్మలు, గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కూడా వేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు చక్కగా మిక్స్ చేసేసుకొని దీనికి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ రెస్ట్ ఇస్తే బాగుంటుంది. వేసుకునే ముందు ఈ ఉల్లిపాయలు అనేవి మిక్స్ చేసుకోండి. ఎప్పుడైనా చెప్పే విషయమే, ముందుగా మిక్స్ చేసామంటే పిండి లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? వాటర్ అస్సలు వేయకుండా చక్కగా మిక్సీ పట్టుకోవాలి పిండిని. గారెలకి అందరికీ తెలుసు, నేను చూపిస్తున్న విధంగా పట్టేసుకొని చక్కగా ఆయిల్ హీట్ అయిన వెంటనే వడల్లాగా వేసేసుకోవడమే. వడల్లాగా ఒత్తుకోవచ్చు, లేకపోతే మధ్యలో హోల్ పెట్టుకొని గారెలు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో వేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు వేడి వేడిగా వేసుకొని తినండి, క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇదిగోండి ఇంకా వేసేసాను మొత్తం. ఇవి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. దీంట్లోకి నేను చేశాను డ్రై పీసెస్ కర్రీ అనమాట. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా చూసి కాంబినేషన్ ట్రై చేసి తిని ఎంజాయ్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఎప్పుడు చెప్పే విషయమే, కొత్తగా ట్రై చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. చేసి పెట్టండి, తినండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చాయో కామెంట్స్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.